Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి ఒక సివిల్ ఐడి కార్డు మరియు పాస్పోర్టు దొరికిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరైతే కనుక అవ్వమ్మ కాటూరి పెర్ల అని చెప్పేసి ఉంది. ఆ పాస్పోర్ట్లో అడ్రస్ అయితే కనుక పశ్చిమ గోదావరి అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే అవ్వమ్మ కాటూరి పెర్ల అనేటువంటి ఆవిడ తెలిసినట్లయితే ఆవిడకి సమాచారం అందించండి. ఆవిడకి సంబంధించినటువంటి పాస్పోర్టు మరియు సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ గల ఆయన దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. లేదు ఒకవేళ ఆవిడే కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే మీకు డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు వెళ్ళి మీ పాస్పోర్ట్ని కలెక్ట్ చేసుకోగలరు. ఈ రోజుల్లో పాస్పోర్టు అలాగే సివిల్ ఐడి కార్డు మనం బయట దేశాల్లో ఉన్నప్పుడు ఎంత ఇంపార్టెంటో మీకు అందరికీ తెలుసు. సో అలాంటివి పోగొట్టుకున్నారంటే మరి ఏ పరిస్థితుల్లో పోగొట్టుకున్నారో తెలియదు. సో ఎవరికైనా సరే ఆవిడకి సంబంధించిన సమాచారం తెలిస్తే తెలియచేయండి. ఆవిడకి సంబంధించిన కార్డులు అయితే కనుక మనం తెలుగువారి దగ్గరే ఉన్నాయి, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. కువైట్కి పదిహేడవ అమీర్గా అనగా పదిహేడవ రాజుగా Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు రానున్న బుధవారం అనగా ఈ నెల ఇరవయో తారీఖు ఉదయం పది గంటలకి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. kuwait అసెంబ్లీకి సంబంధించినటువంటి స్పీకర్ అయినటువంటి అహ్మద్ అల్ సాదూన్ గారు ఈ కువైట్కి సంబంధించినటువంటి అసెంబ్లీలో చట్టసభ సభ్యులు ఎవరైతే ఉంటారో వారందరికీ ఆహ్వానం పంపారు. వీళ్ళందరూ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు బుధవారం రోజున. ఆ సమావేశాన్ని హాజరు కావాలని చెప్పేసి ఆయన ఆహ్వానం పంపారు. ఎందుకంటే ఇంకా ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు కాబట్టి వాళ్ళందరినీ ఆ ఆ సమావేశానికి అయితే హాజరవ్వాలని చెప్పేసి ఆయన కోరారు. సో ఏదైనప్పటికీ కువైట్కి కొత్త అమీర్గా Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు బుధవారం ఉదయం పది గంటలకి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దివంగత Amir Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి మృతి సందర్భంగా బయాన్ ప్యాలెస్లో కువైట్కి సంబంధించినటువంటి ప్రస్తుత అమీర్ అయినటువంటి షేక్ మిషాల్ గారు మరియు ఆయన యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా సంతాపాన్ని స్వీకరించారు. వివిధ దేశాల నుండి వచ్చినటువంటి ప్రముఖులు ఎవరైతే ఉంటారో వారి నుంచి, అలాగే kuwait ఉన్నటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి వాళ్ళు సంతాపాన్ని అయితే కనుక స్వీకరించారు. ఈ సంతాప కార్యక్రమంలో ముఖ్యంగా ఓమన్ రాజు అయినటువంటి Sultan Haitham bin Tariq Al Said గారు సంతాపం తెలియజేస్తారు. మరియు ఈ పాలస్తీనాకు సంబంధించినటువంటి ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఈ సంతాప సభలోకి హాజరై ఆయన సంతాపాన్ని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే అమెరికా తరపున యుఎస్కి సంబంధించినటువంటి డిఫెన్స్ సెక్రటరీ ఆయన వచ్చి సంతాపం తెలియజేయడం జరిగింది. అలాగే తునీషియాకి సంబంధించిన ప్రెసిడెంట్ అయినటువంటి కాయిస్ సయీద్ గడ ఇక్కడికి హాజరై ఆయన సంతాపాన్ని తెలియజేశారు. ఈ విధంగా చాలా దేశాలకు సంబంధించినటువంటి ప్రముఖులు ఇతనికి హాజరయ్యారు. నిన్న రాత్రి సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి మహమ్మద్ బిన్ సాల్మన్ ఆయన కూడా హాజరయ్యారు. సో వీళ్ళందరి తరపున వాళ్ళు సంతాపాన్ని ఇతనికి స్వీకరించారు. ఇదిలా ఉండగా మన భారతదేశానికి సంబంధించినటువంటి పార్లమెంట్లో కూడా ఈ దివంగత అమీర్ అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి యొక్క మృతి సందర్భంగా సంతాపాన్ని పాటించారు. ఒక రెండు నిమిషాల పాటు మౌనం అయితే కనుక పాటించడం జరిగింది. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు ఆ వీడియోని కూడా గమనించవచ్చు.
माननीय सदस्यगण, कुवैत कुवैत के अमीर महामहिम शेख नवाफ अल अहमद अल जबर अल सबा के दुखद निधन का संदेश प्राप्त हुआ है। उनके निधन से कुवैत ने एक महान राजनेता खो दिया। शेख नवाफ का कुवैत के विकास और समृद्धि में महत्वपूर्ण योगदान रहा है। शेख नवाफ के नेतृत्व में कुवैत के साथ भारत के घनिष्ठ और मैत्रीपूर्ण संबंध रहे हैं। इस कठिन समय में यह सभा कुवैत के शासक परिवार, नेताओं और कुवैत के नागरिकों के साथ एकजुटता प्रदर्शित करती है। कुवैत में रहने वाले भारतीय समुदाय के लोगों को भी उनकी कमी महसूस होगी। अब सभा दिवंगत आत्मा की स्मृति में कुछ देर मौन खड़ी रहेगी।
కువైట్లో ఉన్న మన తెలుగువారు కూడా దివంగత అమీర్ అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి మృతి సందర్భంగా సంతాప సభని ఏర్పాటు చేశారు. కువైట్లో ఉన్నటువంటి షాప్ పార్క్ ఏదైతే ఉందో ఈ పార్క్లో కువైట్కి సంబంధించినటువంటి ప్రవాసాంధ్ర రెడ్డీస్ అసోసియేషన్ కువైట్ అని చెప్పేసి ఏదైతే సేవా సంఘం ఉందో వాళ్ళు కూడా ఈ దివంగత అమీర్ చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అలాగే రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ రెడ్డీస్ అసోసియేషన్కి సంబంధించినటువంటి అధ్యక్షులైనటువంటి నాయని మహేశ్వరరెడ్డి గారు మరియు మిగతా సభ్యులందరూ హాజరయ్యారు.
కువైట్లో సోషల్ మీడియా ఖాతాలో అవమానకరమైనటువంటి వీడియో క్లిప్లని షేర్ చేసినందుకు గాను కువైట్కి సంబంధించిన ఒక పౌరుణ్ణి కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఈ వీడియోలో ఒక వ్యక్తి ఏం చేశాడంటే రాజకీయ నాయకత్వాన్ని ఉద్దేశించి అభ్యంతరకరం మరియు అవమానకరమైనటువంటి కామెంట్స్ను చేస్తూ ఒక వీడియోని అయితే కనుక పోస్ట్ చేశాడు. దాంతో అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అభ్యంతరం తెలియజేస్తారు. దాని తర్వాత కేసు పెట్టడం జరిగింది. పోలీసు వాళ్ళు అయితే కనుక ప్రస్తుతానికి ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. కాబట్టి మనకి సోషల్ మీడియా ఉంది కదని చెప్పేసి మనం ఏది పడితే అది పోస్టులు పెడితే ఊరుకోరు. కాబట్టి మనం పెట్టేటువంటి పోస్ట్ అనేది పది మందికి ఉపయోగపడాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉంటాయో వాటికి లోబడే మనం ఏదైనా సరే సోషల్ మీడియాలో పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన భారతదేశంలో అనుకోండి, అక్కడ కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ లోబడే మనం కొన్ని పోస్టులు అయితే పెట్టాల్సి ఉంటుంది. కానీ అక్కడ ఉన్నటువంటి పరిమితికి ఇక్కడ ఉన్నటువంటి పరిమితికి కొద్దిగా తేడా ఉంటుంది. అక్కడ మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఉంటుంది, ఇక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఉండదు. మనకు అక్కడ స్వేచ్ఛ హక్కు అనేటువంటి ఉంటుంది, మాట్లాడే వాక్ హక్కు అనేటువంటిది ఉంటుంది. అదే వాక్ హక్కు అనేటువంటిది ఇక్కడ ఉండదు. మనం మనకు నచ్చినట్టు మనం మాట్లాడతామంటే కుదరదు ఇక్కడ. కాబట్టి సోషల్ మీడియాలో మనం ఏదైనా సరే ఒక పోస్ట్ పెట్టేటప్పుడు, లేదంటే ఒక వీడియోని కానీ ఏదైనా పోస్ట్ చేసేటప్పుడు, లేదంటే మనం ఏదైనా ఒక మ్యాటర్ని మనం షేర్ చేస్తున్నప్పుడు అందులో ఉన్నటువంటి మ్యాటర్ పూర్తిగా తెలుసుకున్నప్పుడు మనం షేర్ చేస్తే మంచిది. లేదంటే మనం కూడా దీనివల్ల ఒక్కొక్కసారి చిక్కులు పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం గురించి మీకు అందరికీ తెలుసు కదా. గతంలో నేను చాలాసార్లు దీని గురించి తెలియజేయడం జరిగింది. మన వాళ్ళు చాలామంది ఈ బీమా పథకాన్ని అయితే చేయించుకోవడం జరిగింది. సో మరొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి apnrts సంబంధించినటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి మేడపాటి వెంకట్ గారు మరొకసారి బయట దేశాల్లో ఉన్న ప్రవాసాంధ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నారు. ఒక విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మీరందరూ తప్పకుండా ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకాన్ని అయితే కనుక చేసుకోండి అని చెప్పేసి. ఎందుకంటే మనం బయట దేశాల్లో ఉన్నాం, ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ బీమా పథకాన్ని అయితే తెలియజేసుకోండి. ఇంతకీ ఈ బీమా పథకానికి సంబంధించినటువంటి వివరాలు మీకు చెప్పలేదు కదా. సో గతంలో మనం చాలాసార్లు చెప్పడం జరిగింది. మరొకసారి మీకు నేను కొద్దిగా టూకేకే అంటే కొద్దిగా బ్రీఫ్గా అయితే కనుక మీకు నేను తెలియజేస్తాను. ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం అనేటువంటిది మనం బయట దేశాల్లో ఉన్నప్పుడు మనకేదైనా సరే జరగరానిది జరిగి మనం కనుక ప్రాణాలు కోల్పోయినట్లయితే, ప్రమాదవశాత్తు ఏదన్నా జరిగి మనం ప్రాణాలు కోల్పోయినట్లయితే, సాధారణమైతే మరణం అయితే కనుక కాదు, ప్రమాదవశాత్తు ఏదన్నా జరిగి మన ప్రాణాలు కనుక కోల్పోయినట్లయితే పది లక్షల రూపాయలు మన ఫ్యామిలీకి అందించడం జరుగుతుంది. లేదు శాశ్వత అంగవైకల్యం ఏర్పడినా సరే ప్రమాదం జరిగి మన ఫ్యామిలీకి పది లక్షల రూపాయలు అయితే కనుక అందించడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా తీవ్రమైనటువంటి గాయాలైతే కనుక ట్రీట్మెంట్ కోసం చెప్పేసి ఒక లక్ష రూపాయలు అందించడం జరుగుతుంది. అలాగే బీమా పథకం తీసుకున్న తర్వాత ఆడవాళ్ళు కనుక గర్భం దాల్చినట్లయితే తొమ్మిది నెలల తర్వాత డెలివరీ ఉంటుంది కదా, ఆ డెలివరీ సమయానికి నార్మల్ డెలివరీ అంటే సాధారణమైనటువంటి డెలివరీ అయితే కనుక ముప్పై ఐదు వేల రూపాయల వరకు అందిస్తారు. అది సిజరైన్ అయితే కనుక వాళ్ళకి యాభై వేల రూపాయల వరకు అయితే కనుక డబ్బులు అందించడం జరుగుతుంది. అలాగే స్టూడెంట్స్ ఉన్నారు కదా, స్టూడెంట్స్కి కూడా ఇదే విధంగా బెనిఫిట్స్ అయితే కనుక ఉంటాయి. అయితే దీనికి ఎటువంటి ఖర్చు అయితే కనుక చాలా తక్కువ అండి. ఐదు వందల యాభై రూపాయలు మూడు సంవత్సరాలు కలిపి అందరికీ. అయితే స్టూడెంట్స్కి మాత్రం నూట ఎనభై రూపాయలు మాత్రమే తీసుకుంటున్నారు. సో ఐదు వందల యాభై రూపాయలు మూడు సంవత్సరాల కంటే ఒక్కసారి లెక్క వేయండి ఎంత పడుతుందో మనకి. చాలా తక్కువ అండి. మనం రోజు తాగేటువంటి ఒక ఛాయ్ ఖర్చు కూడా ఉండదు అది. కాబట్టి ప్రతి ఒక్కరూ బీమా పథకం అయితే కనుక తీసుకోండి. అయితే ఇప్పుడు ఎందుకు తీసుకోమంటున్నామంటే apnrts వాళ్ళు తెలియజేస్తున్న దాని ప్రకారం జనవరి పదిహేనో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేనో తారీఖు నుంచి ఈ ప్రీమియంకి సంబంధించిన అమౌంట్ అనేది పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి, పెరగబోతున్నాయి అని చెప్పేసి తెలియజేశారు. సో ప్రీమియం అంటూ ఎంత పెరుగుతుంది దాని గురించి ఖచ్చితంగా అయితే తెలియదు, కానీ డబ్బులు మాత్రం పెరుగుతుందంట. కాబట్టి ఈ లోపు ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి మాత్రం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రవాసీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా, తెలంగాణకి అయితే కనుక ప్రస్తుతానికి ఇది లేదు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ బీమా పథకం అయితే కనుక చేయించుకోండి. సో మీరు apnrts సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఆ వెబ్సైట్లో మీరు ఆన్లైన్లోనే రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో మీరు రిజిస్టర్ చేసుకొని మీరే నమోదు చేసుకోవచ్చు. లేదు మీకు అంత ఐడియా లేకపోతే మీకు నేను డిస్ప్లే నెంబర్లు అయితే కనుక ఇస్తున్నాను. ఈ apnrts వాళ్ళకి సంబంధించినటువంటి నెంబర్లు, దానికి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉంటారో కువైట్లో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు, వాళ్ళని కాంటాక్ట్ అయినట్లయితే వాళ్ళైనా సరే మీకు ఈ బీమా పథకం అనేది చేపిస్తారు. లేదు మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కాల్ సెంటర్ నెంబర్ కూడా మీకు నేను డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబర్కి అయినా సరే కాంటాక్ట్ చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ ఇంకా కావాలన్నా సరే తెలుసుకోవచ్చు. అయితే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అంటే పెద్దగా డాక్యుమెంట్స్ ఏం అవసరం లేదండి. మన పాస్పోర్ట్ ముందు పేజు, పాస్పోర్ట్ వెనక పేజు, అలాగే కువైట్లో మనం ఉన్నాము అని చెప్పడానికి ప్రూఫ్గా ఏదైనా ఐడి ప్రూఫ్, సివిల్ ఐడి కావచ్చు, మీ వీసా కావచ్చు, లేదంటే వర్క్ పర్మిట్కి సంబంధించినటువంటి కాపీ కావచ్చు, ఏదైనా సరే జిరాక్స్ కాపీ. సో పాస్పోర్ట్ ముందు పేజ్ వెనక page, civil I D card copy, ఇవి ఉంటే చాలు. ఐదు వందల యాభై రూపాయలు డబ్బులు ఇస్తే వాళ్ళు మీకు ఈ బీమా పథకం ఏదైనా చేయిస్తారు. మీరు అప్లై చేసిన తర్వాత ఒక వారం నుంచి పదిహేను రోజుల లోపే మీకు బాండ్ అయితే రెడీ అవుతుంది. ఆ బాండ్ మీరు ఆన్లైన్లోనే డౌన్లోడ్ చేసి మీకు ఇస్తారు, లేదంటే మీరైనా సరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో చాలా తక్కువతోటి ఐదు వందల యాభై రూపాయలకి మూడు సంవత్సరాలు వ్యాలిడిటీ కలిగినటువంటి బాండ్ అయితే కనుక మనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చేపించుకోండి. ఐదు వందల యాభై రూపాయలు అంటే పెద్ద ఇదేం కాదండి. ఈ మధ్యకాలం మనం చాలాసార్లు దీని గురించి చెప్పుకున్నాం. ఎవరైతే దీని ద్వారా లబ్ధి పొందారో వారి గురించి కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఐదు వందల యాభై రూపాయలు కడుతున్నారు, ప్రమాదవశాత్తు వాళ్ళు కనుక ప్రాణాలు కోల్పోతే వాళ్ళ ఫ్యామిలీకి పది లక్షలు వస్తుంది. అనుకోకుండా వాళ్ళ ఫ్యామిలీకి కొంత సపోర్ట్ అయినప్పుడు ఇచ్చినట్లే. కాబట్టి ప్రతి ఒక్కరూ చేపించుకోండి. మీకు నేను డిస్ప్లేలో ఏదైతే నెంబర్లు ఇచ్చానో ఆ నెంబర్లో కాంటాక్ట్ చేసి మీరు ఈ ప్రీమియంని, ఈ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం ఏదైతుందో దీన్ని చేపించుకోగలరని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని వేకెన్సీ కనుక ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఎనభై ఎనిమిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వితియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల నాలుగు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల నూట అరవై ఆరు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. వీడియో చూస్తున్న మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.